నమస్తే, welcome to N H T V. మనందరికీ తెలుసు, పెహల్గామ్ అటాక్ తర్వాత సింధు నదీ జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపేస్తున్నామని చెప్పి భారత ప్రభుత్వం ప్రకటించింది. దీంతో pakistan గిలగిల కొట్టుకుంటుంది. ఈ విషయం మనందరికీ తెలుసు. ఇప్పటికే నీరు లేక కటకటలాడుతోంది. ఈ యొక్క అంశాన్ని ఉటంకిస్తూ తాజాగా Centre for China Globalization vice president Victor Zakai ఇతను కామెంట్ చేశాడు. మీరు pakistan కి ఏదైతే చేశారో అదే పని గనక china చేస్తే, అంటే బ్రహ్మపుత్ర నది ప్రవాహాన్ని china ఆపేస్తే భారత్ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించుకోండి అంటూ ఒక కామెంట్ చేశాడు. అతను చేసినటువంటి కామెంట్ని pakistan తెగ ప్రచారం చేసుకుంటోంది సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో. ఈ అంశాన్ని china కనుక ఈ పని చేస్తే భారత్కి ఏమైపోతుంది అంటే రకరకాలుగా తమ యొక్క డప్పు కొట్టుకుంటోంది. అసలు ఇందులో వాస్తవం ఏంటి? బ్రహ్మపుత్ర నదీ ప్రవాహాన్ని china ఆపగలదా? ఒకవేళ ఆపితే అసలు ఎంత మేర china పైన, ఆ నదీ ప్రవాహం పైన భారత్ ఆధారపడి ఉంది? ఒకవేళ ఆపితే లాభ నష్టాలు ఏంటి? భారత్కు వచ్చేదేంటి, పోయేదేంటి, ఏం జరుగుతోంది? Let's talk about it. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
రాజుగారు నమస్కారం.
అసలు ఏంటి సార్ ఇది? బ్రహ్మపుత్ర నదీ ప్రవాహాన్ని china ఆపేస్తే మీరు సింధు నది నీళ్లు ఆపేశారు, తాత్కాలికంగా నిలిపేశారు అని చెప్తున్నారు. ఏంటి అసలు దీని మీద మీ ఫస్ట్ రిమార్క్స్ ఏంటి?
సో ఫస్ట్ రిమార్క్ ఏం చెప్పాలంటే, ఆల్రెడీ ఓవైసీ గారు ఇచ్చేశారు ఒక స్టేట్మెంట్ ఒకటి, నకల్ కర్నే వాళ్ళకు అకల్ బీ రెహనా చాహియే అన్నారు. సో వాడు ఇట్లా నకరాలు చేస్తూ ఉంటాడు కదా, వాడికి బుద్ధి కూడా ఉండాలి. ఎందుకంటే వాడు ఏం మాట్లాడుతున్నాడో వాడికే తెలియదు, pakistan వాడికి. సో అయితే మన గవర్నమెంట్ కూడా వీడికి అంత సీన్ లేదు. ఈ బంగ్లాదేశ్ నుంచి ఇటు పక్క నుంచి వచ్చే మ్యాటర్లు కూడా ఎక్కువ మన వాళ్ళు ఇక్కడ స్పందించకుండా హిమంత బిశ్వా శర్మ గారికి ఇచ్చేశారు. సో వారు యాక్చువల్లీ ఇచ్చిన స్టేట్మెంట్ని వారు చెప్పిన దాంతో పాటు మనం టెక్నికల్లీ కూడా చూసుకుంటే వారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్. అయితే మనం యాక్చువల్ చూసుకుంటే మనకి ఈ బ్రహ్మపుత్ర నది ఎలా ప్రవహిస్తుంది అనేది చూసుకుంటే అండి, మనకు అలా టిబెట్ ప్రాంతం నుంచి మనకు ప్రవహిస్తుంది. అది టిబెట్ నుంచి ఎలా ప్రవహించి, అసలు ఇక్కడ china వాడు ఏం లేదు, టిబెట్ ని ఆక్రమించుకున్నాడు కాబట్టి ఆ china ఏదో స్టేట్మెంట్లు ఇస్తున్నారు అంతేగాని అసలు టిబెట్ నుంచి వస్తుంది. వచ్చిన తర్వాత భూటాన్, భారతదేశము, అలాగే అది ఇంకా మనకి బంగ్లాదేశ్ వెళ్ళి అట్లా బంగ్లాదేశ్ నుంచి వచ్చి మళ్ళీ గంగా నదిలో కలిసి అక్కడి నుంచి బే ఆఫ్ బెంగాల్లోకి వెళ్తుంది. సో ఇది మొత్తం దీనికి ఉన్న మొత్తం ప్రవాహం ఎలా ఉంటుందో ఆ మ్యాప్ అవన్నీ చూసుకుంటే, ఇంకా మనకు యాక్చువల్లీ చూసుకుంటే ఏరియా వైజ్ చూసుకుంటే అండి, దగ్గర దగ్గర ఆరు లక్షల స్క్వేర్ కిలోమీటర్లు ఏవైతే ఉందో దాని మొత్తం ప్రాంతంలో ప్రవహిస్తుంది. దాంట్లో మనకు చూసుకుంటే ఒక దగ్గర దగ్గర వెయ్యి కిలోమీటర్ల వరకు భారతదేశంలో ప్రవహిస్తుంది. మామూలు డెప్త్ చూసుకుంటే ఏంటంటే ఒక దగ్గర దగ్గర ముప్పై మీటర్లు, అలాగే ఈ మాక్సిమం డెప్త్ వచ్చేసరికి ఒక నూట ముప్పై ఐదు మీటర్ల వరకు ఉంటుంది. అంటే మనకి ఇది యాక్చువల్ మానస్ సరోవర్ నుంచి అక్కడి నుంచి మొదలవుతుందండి. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే అండి, బ్రహ్మపుత్ర నది మనకి వస్తున్నది మొత్తం చూసుకుంటే అక్కడ పైన టిబెట్ లో ఉండేది మంచు, కిందకి వచ్చేసరికి ఉక్కపోత లేకపోతే వేడి ఉన్న ప్రాంతాల్లో మనకి ఇక్కడ భారతదేశం, బంగ్లాదేశ్ లో ఉంటుంది. అయితే ఇది పైన మంచైనా వీటికి నీటికి ఆధారం అనుకుంటే అది కాదు మనకి. ఎందుకంటే నార్త్ ఈస్ట్ లో వచ్చేసరికి ఎక్కువ మనకు మాన్సూన్స్ పడుతూ ఉంటాయి. మనకి యాక్చువల్ చూసుకుంటే మేఘాలయ ఈ ప్రాంతాలు ఎప్పుడు వర్షాలే. మనకి ఆ చిరపుంజి తెలుస్తుంది కదా, హైయెస్ట్ రెయిన్ ఫాల్స్ పడుతూ ఉంటుంది, అలా పడుతూనే ఉంటుంది.
అవును అవును అవును
అది అందుగురించి యాక్చువల్ మీరు చెప్పినట్టు వీడి బాధల్లో ఏంటంటే వీడు డెబ్బై నాలుగు ఏళ్ళు మనం నీటిని వాడు దగ్గర దగ్గర ఎనభై శాతం వాడు ఇండస్ వాటర్, సింధు నది జలాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాడేసుకుని వాటిని మనకు కావాల్సిన సరైన స్టెప్ మనం తీసుకుంటే వాడికి కడుపు మంట, వాడికి నీళ్లు లేవు. ఈ సింధు ప్రాంతంలో లేకపోతే ఈ పంజాబ్ వాళ్ళు వాళ్ళ ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అక్కడ వాళ్ళు వాళ్ళు కొట్టుకుని చేస్తున్నారు ప్రావిన్సుల్లో. అందు గురించి ఏం చెప్పాలి, అక్కడి నుంచి మళ్ళీ దారి మరలింపు చర్య. అతను ఒక అసలు చైనా వాళ్ళు ఎవరు గవర్నమెంట్ వాళ్ళు ఎటువంటి స్టేట్మెంట్ ఇష్యూ చేయలేదు. అక్కడ ఇష్యూ చేసిందల్లా ఏంటంటే China centre for China and globalization అని ఒక సంస్థ, దానికి ఒక వ్యక్తి విక్టర్ జిఖాయ్ అనే వ్యక్తి ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు. సో వాళ్ళు చైనా వాళ్ళు భారతదేశం ఇలా ఆపేసి మేము ఇలా చేస్తే మీకేమవుతుంది, అసలు టెక్నికల్లీ దీన్ని పాసిబులే కాదు ఇది. సో ఇంకోటి మనం చూసుకోవాల్సింది రాజు గారు, దీ ఈ స్టేట్మెంట్ పట్టుకుని ఆ షహబాజ్ షరీఫ్ అడ్వైజర్ ఎవరైతే ఉన్నారో రానా ఎహసాన్ అఫ్జల్, అతను ఏదో స్టేట్మెంట్లు ఇచ్చేసి ఇంకా దాన్నే ఇంకా మళ్ళీ ఫేక్ న్యూస్లు మీడియాలో ఊదర కొట్టడము. ఈ స్టేట్మెంట్ పట్టుకుని కొంతమంది ఇక్కడ కోనా శక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇటువంటి స్టేట్మెంట్లు ఫియర్ సైకోసిస్ జనరేట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఇంకా యాక్చువల్ మనం చూసుకోవాల్సింది రాజుగారు, ఇక్కడ చైనా ప్రాంతాన్ని అంటే పైనుంచి వచ్చే ప్రాంతము ఎంతవరకు వస్తుందంటే ఓన్లీ ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం మనకు చెప్పింది హిమంత విశ్వశర్మ గారు. ఎందుకంటే ఆ మంచులు కరగడము, వాటి నుంచి ఆ టిబెట్ నుంచి అలా రావడము. అయితే డెబ్బై శాతం మనకి భారతదేశంలో ఎక్కడంటే మనకు మనకి ఋతుపవనాల వల్ల అరుణాచల్ ప్రదేశ్, అస్సాము, నాగాలాండ్, మేఘాలయ వీట్ల దగ్గర నుంచి ఆ నది అలా వస్తూ ఉంటుంది. అయితే మనకి ఇంకోటి చూడాల్సింది ఏంటంటే, ఇంకో మెజర్, టెక్నికల్ మెజర్ చూడాల్సింది ఏంటంటే, అక్కడ పైనుంచి వస్తున్న ప్రవాహం చూసుకుంటే రెండు వేల నుంచి మూడు వం- మూడు వేల క్యూబిక్ మీటర్లు పర్ సెకండ్ ఉంటుంది. అదే మనకి ఇక్కడ అస్సాం ప్రాంతం, గువాహటి ప్రాంతంలోకి వచ్చినప్పుడు చూసుకుంటే మనకి ఋతుపవనాలు వచ్చినప్పుడు పదిహేను వేల నుంచి ఇరవై వేల క్యూబిక్ మీటర్ల పర్ సెకండ్ ఫ్లో ఉంటుంది అండి. అందు గురించి ఏంటంటే ఏదో వాడు ఆపేస్తే మనకేదో నష్టం వస్తుందని అంత భయపడాల్సిన అవసరం లేదు అది. అయితే ఇంకోటి కూడా మనం ఇప్పుడు యాజ్ it is చూసుకుంటే కూడా సరే నిజంగానే వాడు ఆపేశాడే అని అనుకుంటే యాక్చువల్లీ అస్సాంకి అస్సాం ప్రాంతానికి మనం చూసుకుంటే అండి, అసలు ఎప్పటి నుంచో బ్రహ్మపుత్ర నది నుంచి మనకి వరదల బీభత్సం ఉంటుంది.
అవును అవును
ఎందుకంటే దగ్గర ఈ ఇరవై ఇరవై నాలుగులో వరదలు వచ్చినప్పుడు దగ్గర దగ్గర ఐదున్నర లక్షల మందిని మనకు వేరే ప్రాంతాల్లో వాళ్ళని తరలించాల్సి వచ్చింది. దాంతో పాటు ఒక ఆ, మనం ఒక పదకొండు మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అందు గురించి ఆ ప్రవాహాన్ని వాడు నిజంగా ఆపగలిగే సామర్థ్యమే ఉంటే వాడు ఆపితే మనకి ఇంకా మంచిది మనకి, ఎందుకంటే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అది వీడు చెప్పిన అది కూడా వాడు కట్టాలంటే ఎంత అవుతుంది తెలుసా వాడికి?
ఓకే
pakistan వీడికి చైనా వాడికి దగ్గర దగ్గర నూట నలభై బిలియన్ల డాలర్ల డ్యామ్ వాడు ఏదో కడతాము టిబెట్ దగ్గర అలా అంటున్నాడు. అది కట్టినా సరే వాడు ఏం చేయలేడు, ఆ ఫ్లోని ఆపలేడు అది. సో అందు గురించి ఏంటంటే వీడు ఇచ్చిన స్టేట్మెంట్లకే కానీ ఈ pakistan వాడు చైనాలో వాడు ఎవడు ఏ సంస్థ ఎవరికి తెలియదు. అందు గురించి చైనా వాళ్ళు ఏదో చేసేస్తే ఏదో అయిపోతుంది.
ప్రాక్టికల్గా.
మనకి భారతదేశం ఏంటంటే ఇది దైవ భూమి, దేవుడే మనకి దీన్ని చెక్కారు. సో ఈ మొత్తం ఇలా ఈ చుట్టుపక్కల మనకి ఈ ఇంకో పక్కన బే ఆఫ్ బెంగాల్, ఇంకో పక్కన అరేబియన్ సీ, మనకి ఇండియన్ ఓషన్, పైన హిమాలయాలు.